ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారము. నేను డాక్టర్ కనక మహాలక్ష్మి, ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్, మామిడి పరిశోధనా స్థానము, నూజివీడు. ఈరోజు మామిడిని ఆశించే పురుగులు ఏమిటనేది తెలుసుకుందామండి. అయితే మనకి మామిడి అనేది మన రాష్ట్రంలో పండించే పండ్ల తోటల్లో చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా ఎగుమతికి అత్యధికమైన అవకాశాలున్న పంట కూడా. ఈ మామిడిని మనకి రెండు మూడు సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి పురుగులు, ఎక్కువగా రసం పీల్చే తేనె మంచు పురుగులు, అలాగే తామర పురుగులు, ఆ తామర పురుగుల్లో కూడా నల్ల తామర పురుగులు అనేవి, మరి పండు ఈగ, కాయపుచ్చు, ఇవి ముఖ్యంగా మనకి ఆశిస్తున్న పురుగులు. మరి ఇవి ఎలాగా పంటని ఇబ్బంది పెడుతున్నాయి అనేది, అలాగే వాటి నివారణకి ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది మనం తెలుసుకుందాం. చేసే యాజమాన్య పద్ధతులను బట్టే మన తోటల్లో వచ్చే చీడపీడలు అనేవి ఆధారపడి ఉంటాయండి. కాబట్టి ముందుగా మనం తేనె మంచు పురుగు గురించి తెలుసుకుందాము. ఈ తేనె మంచు పురుగు అనేది హాపర్ అని కూడా అంటాము. ఎక్కువగా పిల్ల పురుగులు, మరి తల్లి పురుగులు ఇవన్నీ కూడాను మొత్తము తోటలో మన లేత చిగుర్ల మీద, అలాగే కొమ్మల మీద, ఆకుల మీద, చెట్టు బెరళ్ళలోనూ ఇవన్నీ కూడా ఉండి ఎక్కువగా మనకి లేత చిగుర్లు రాగానే, అలాగే మనకి పూత రాగానే వెంటనే అవి కొమ్మల మీదకి, పుష్పగుచ్చాల మీదకి వచ్చేసి వాటి వల్ల మనం నష్టపోవటం అనేది ఎక్కువ జరుగుతూ ఉన్నది. అయితే వీటి నివారణ కానీ మనం చూసుకున్నట్లయితే తోటలు శుభ్రంగా ఉంచుకోవాలి, నీరు నిలవకుండా చూసుకోవాలి. అంతేకాకుండా గాలి వెలుతురు అనేది మనకి చెట్లలో బాగా ఉన్నట్లయితే వాటి యొక్క ఆవాసాలైనటువంటి ఈ చెట్టు బెరళ్ళ దగ్గర అక్కడ కూడాను శుభ్రంగా ఉంచుకోవటం వల్ల పురుగు ఉధృతిని మనం తగ్గించుకోగలుగుతాము. మరి దానికోసం నీళ్లు ముంపుగా పెట్టకుండా డ్రిప్ ఇరిగేషన్ అనేది కూడా మనం పాటించాల్సి ఉంటుంది. అయితే దీని నివారణకి ఎక్కువగా మనం వీలైనప్పుడు వేప నూనె చల్లుకోవాలి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం మూడు మిల్లీ లీటర్లు. అట్లాగే దాని యొక్క ఉధృతి అధికంగా ఉన్నప్పుడు బుప్రోఫెజిన్ కానీ వన్ టూ మిల్లీ లీటర్లు, లేదంటే ఇమిడాక్లోప్రిడ్ పాయింట్ త్రీ మిల్లీ లీటర్లు, లేదా బీటాసెఫ్లోత్రిన్ మరియు ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్లో కూడా వస్తున్న కెమికల్స్ ఉంటున్నాయి. అంతేకాకుండా దీంతో పాటు మసి తెగులు అనేది కూడా రావడానికి అవకాశం ఉంది కాబట్టి కార్బనిజం ప్లస్ మ్యాంకోజెబ్ కాంబినేషన్తో ఉన్నది, లేదా క్లోరోథెలనిల్ కానీ, లేదా మనకి ఈ హెక్సాకోనజోల్ వీటిని వీటినైనా కూడాను ఈ యొక్క పురుగు మందులతో పాటు కలిపి మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనం కొన్నిసార్లు జీవశిలీంద్ర నాశినులైనటువంటి ఈ క్రైసోపెరా కానీ, లేదా మెటారైజము, వేప నూనె, వేప సంబంధితమైనవి కూడా మనం మధ్య మధ్యలో స్ప్రే చేసుకోవటం వలన కెమికల్స్ అధికంగా వాడాల్సిన అవసరం తగ్గుతుంది. మరి ఈ మధ్యకాలంలో అధికమైనది తామర పురుగులు. దీన్ని మనం త్రిప్స్ అని కూడా అంటాము. ఇవి చిన్న పురుగులే కానీ వీటి వల్ల కలిగే నష్టం మాత్రం పూత సమయంలో అధికంగా ఉంటుంది. ఇవి పూత యొక్క పుప్పొడి రేణువులు తినేయటము, మగ పుష్పాలని ఆడ పుష్పాలని డ్యామేజ్ చేయటం వలన పిందె కట్టుడు అనేది తగ్గిపోతా ఉన్నది. అయితే ఈ యొక్క తామర పురుగులు ఎక్కువగా మనకి కలుపు మొక్కలు అయినటువంటి టచ్ మీ not కానీ, పార్థీనియం కానీ, లేదా కుప్పి చెట్లు, ఈ కలుపు చెట్ల మీదే కాకుండా మనం కూరగాయ మొక్కల్లో కూడాను త్రిప్స్ యొక్క విపరీతమైన ఉధృతిని మనం చూస్తూ ఉన్నాము. ముందుగా మనం త్రిప్స్ యొక్క ఉనికిని మనం తెలుసుకోవటానికి నీలిరంగు అట్టలు కానీ పసుపు రంగు అట్టల్ని కానీ తోటలో ఏలాడ వేస్తే మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే దీనితో పాటుగా మనం వాటి ఉధృతి అధికంగా ఉన్నప్పుడు మనం ఫిప్రోనిల్ కానీ, అలాగే ఇమిడాక్లోప్రిడ్ కానీ, డైమిథోయేట్ కానీ, అజాడిరక్టిన్ అంటే ఈ యొక్క వేప నూనెని మనం మార్చి మార్చి పిచికారీ చేసుకోవటం వలన పురుగుల్ని మనం నివారించుకోవచ్చు. తర్వాత మరి ఒకటి కాయ పుచ్చు అనేది ఎక్కువగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోనూ అలాగే గోదావరి జిల్లాల్లోనూ అక్కడక్కడ దీని యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది. చిన్న పిందెలుగా ఉన్నప్పుడు కాయ తొలుచు పురుగు యొక్క ఉధృతి అధికంగా ఉంటుంది. ఈ కాయపుచ్చు పురుగు యొక్క నివారణకి మనం తోటలను శుభ్రంగా ఉంచుకోవాలి. దీని యొక్క నిద్రావస్థ ఎండు పుల్లల్లో ఉంటుంది కాబట్టి ఈ ఎండు పుల్లల్ని ఎప్పటికప్పుడు తీసి తగలబెట్టేయటం వల్ల కూడాను ఈ పురుగు యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా దీప పేరలను పెట్టడం తోటల్లో, దానివల్ల మనకి తల్లి పురుగు మగ పురుగుల యొక్క ఉధృతిని మనం తెలుసుకోవచ్చు. దానిని బట్టి మనం యొక్క స్ప్రేయింగ్స్ని మనం షెడ్యూల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే వీటిలో కానీ అధికంగా ఉన్నప్పుడు క్లోరోపైరిఫాస్ అనేది ట్వంటీ ఈసీ కెమికల్కి రెండున్నర మిల్లీ లీటర్లు, దాంతోపాటు మూడు మిల్లీ లీటర్ల వేప నూనెని కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీటి ఉధృతి అధికంగా ఉన్నప్పుడు సైపర్మెత్రిన్ అనే దానిని, ల్యాండా సెహలోత్రిన్ కానీ, బీటా సెఫలోత్రిన్ కానీ వీటిలాంటి వాటిని మనం స్ప్రే చేసుకొని వీటిని నివారించుకోవచ్చు. మనం కానీ చూసినట్లయితే మామిడి తోటల్లో అధికంగా ఆకుల మీద కానీ, పుష్పగుచ్చాల మీద, కాయల మీద ఇట్లా వచ్చేది ఎక్కువగా ఈ యొక్క లద్దె పురుగులు అనేది కానీ మనం చూసుకుంటే ఆకు తొలిచే పురుగు, అలాగే ఆకు గూడు కట్టే పురుగు, ఆకులని రోల్ చేసినట్లుగా ఉండే పురుగులు, మరి ఇంతే కాకుండా ఈ యొక్క రసం పీల్చే పురుగులు, వీటిలన్నింటిని కూడా మనం చూస్తూ ఉండొచ్చు. ఈ యొక్క ఆకుల్ని చుట్టివేయటము, గూడు కట్టుకోవటము, అంతేకాకుండా ఈ యొక్క పుష్పగుచ్చాల సమయంలో ఫ్లవరింగ్ టైంలో కూడాను ఇది చాలా చోట్ల ఈ గ్రీన్ కలర్లో ఉండే ఈ క్యాటర్పిల్లర్ అనే ఉధృతి ఎక్కువగా ఉన్నది. అంతేకాకుండా మనకి గోదావరి జిల్లాల్లోనే చూసినప్పుడు ఈ యొక్క పుష్పగుచ్చాలని గోకి తినేసే క్యాటర్పిల్లర్స్ అంటే లద్దె పురుగులు, అంతేకాకుండా మనకి కొక్కెం పురుగు, విజయనగరం జిల్లాల్లో మనకి కొక్కెం పురుగు, దారాల పురుగు అని కూడా అంటారు, దీని యొక్క ఉధృతి ఇవన్నీ కూడాను మనకి లెపిడోప్టెరన్ పెస్ట్ల కిందే ఉంటాయి. ఈ యొక్క సెమీ లూపర్స్ ఇవన్నీ కూడాను మనకి అధికంగా ఆశించే పురుగులు. ఆకుల్ని చుట్టివేయటమే కాదు, అలాగే పూత సమయంలోనే కాకుండా ఈవెన్ కాయలు వచ్చినప్పుడు కూడా ఈ స్పోడోప్టెరన్ పెస్ట్లు ఇవన్నీ కూడాను కాయలని గోకి తినేయటము, కాయల మీద చిల్లులు చేయటం అనేది మనం చూస్తా ఉన్నాము. కాబట్టి వీటి నివారణకి ముందు నుంచే క్లోరోపైరిఫాస్ అయితే రెండున్నర మిల్లీ లీటర్లు, అలాగే మనకి నీమ్ ఆయిల్ మూడు మిల్లీ లీటర్లు ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎంని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఫినాల్ఫాస్ అనే దాన్ని రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. అయితే మరి యొక్క పురుగు పండు ఈగ అనేది నేడు చాలామంది తోటల్లో రైతులు ఇబ్బంది పడుతున్న పెస్ట్. అయితే ఈ పండు ఈగకి మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా మనకి లాస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచే దీని ఉధృతి అధికంగా ఉన్నది. గత సంవత్సరం అయితే చాలా తోటల్లో కాయలు కోయకుండా వదిలివేయటం జరిగింది. ఎందుకంటే కోసినా అది పండబెట్టగానే వెంటనే దానిలో నుంచి ఈ చిన్న బియ్యపు ముక్క పురుగులు లాంటివి రావటం అనేది మనం చూస్తున్నాము. దానికి కారణమైనది ఈ యొక్క పండు ఈగ. ఈ పండు ఈగని మనం చూసినట్లయితే మన మామిడి పరిశోధనా స్థానం వాళ్ళు తయారు చేసి ఇస్తున్నటువంటి ఈ యొక్క ల్యూర్స్ని కానీ, లేదా మీకు మార్కెట్లో దొరికే ఎర్రలను పెట్టుకోవటము, ఖాళీ బాటిల్స్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఎల్లో కలర్ బుట్టల్లో కానీ పెట్టుకుని వీటిని సుమారుగా నెల రోజులకు ఒకసారి వీటిని మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ వీటిని పెట్టుకోవడం వల్ల మనకి మగ ఈగల్ని ఎక్కువగా క్యాప్చర్ చేయబడతాయి. దాంతోపాటు మనకి ఈ యొక్క ఉధృతి కూడాను తెలుస్తూ ఉంటుందండి. ఇట్లా మనం పండు ఈగని కానీ మనం నివారించుకున్నట్లయితే మనకి అధికమైన దిగుబడి అనేది వస్తుంది. కానీ క్వాలిటీ ఆఫ్ the fruit అనేది ఎక్కువగా ఈ పండు ఈగ ఒక డ్యామేజ్ వల్ల దెబ్బతింటున్నది. కాబట్టి రైతులు మనకి జాగ్రత్త తీసుకోవాల్సింది ఈసారి పండు ఈగ గురించి. తర్వాత వీటిలన్నిటితో పాటు మనం కాయలకి చిన్నగా వంద గ్రాములు ఉన్నప్పుడే మనము ఈ యొక్క బ్రౌన్ కలర్ కవర్స్ కానీ మనం తొడుక్కున్నట్లయితే కాయలు నాణ్యతతోటి మంచి రంగుతోటి మనం తీసుకోగలుగుతాం. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదములు.